పార్లమెంట్లో విపక్ష నేత ఖర్గేకి నిన్న మండింది. అసలు సభను నడుపుతున్నది మీరా లేకపోతే అమిత్ షా అంటూ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ రాయ్ని అయితే ఆయన ప్రశ్నించారు. ఆయన ప్రశ్నించడమే కాకుండా మేమేదో ఉగ్రవాదులమైనట్టు సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీతో, అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్తో మమ్మల్ని అడ్డగించారు, మమ్మల్ని నిలుపుదల చేశారు. అసలు ఇదేమి ప్రజాస్వామ్యం, పూర్తిగా మా హక్కుల్ని కాలరాస్తున్నారు. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్షాలకి మాట్లాడడానికి అవకాశం ఇచ్చేది, దానిలో కూడా ఒక భాగంగా చూసేవాళ్ళు అంటూ ఖర్గే నిన్న మాట్లాడాడు. అంటే ఇంతకుముందు ప్రతిపక్షం అంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అన్నమాట. కానీ కాంగ్రెస్ ఏ రోజైనా బీజేపీకి అవకాశం ఇచ్చిందా? బీజేపీ వాళ్ళు ఏదైనా ఒక ప్రశ్న లేవనెత్తగానే అసలు మాట్లాడడానికి అవకాశం లేకుండా ఆ గోల గందరగోళం చేసేసేవారు. అయితే డిప్యూటీ చైర్మన్ హరివంశ్ రాయ్ గారు సమాధానం చెప్తూ, మీరు ప్రతిపక్షాల గురించి అంటే ఇంతకుముందు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్షాలకు మీరు ఇచ్చిన విలువ గురించి మాట్లాడొద్దు, కాకపోతే ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి మాటలు సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ఎక్కడ మిమ్మల్ని అడ్డగించింది, అసలు వాళ్ళు ఎక్కడున్నారు, ఇక్కడ కేవలం మార్షల్స్ మాత్రమే ఉంటారు, మరి వాళ్ళు ఎప్పుడు వచ్చారో మాకు కనిపించలేదు, మరి మీకు ఎవరైనా కనిపించారా లేకపోతే ఎవరైనా మీరు వేరే వాళ్ళను చూసి సిఐఎస్ఎఫ్ అనుకుంటున్నారో మరి మాకు తెలియడం లేదంటూ ఆయన అయితే గట్టిగా ఖండించారు. అంతేకాకుండా జేపీ నడ్డా గారు అయితే మీరు మరో నలభై సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాలి, నేను చాలా అంటే చాలా బాగా ఇంతకుముందు ప్రతిపక్ష నేతగా ఉన్నాను, విపక్ష నేతగా, కాబట్టి నా దగ్గర మీరు పాఠాలు నేర్చుకోండి అంటూ ఖర్గేకైతే జేపీ నడ్డా గారు కూడా చురకలు అంటించారు. అంతేకాకుండా మిగతా బీజేపీ నేతలందరూ కూడా, అయ్యా దయచేసి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్షాలకి విలువ ఇచ్చామని మాత్రం దయచేసి అనకండి, ఇప్పుడు మీకు ఏం విలువ తగ్గిందో ఇక్కడ మాత్రం మాట్లాడండి, కానీ సిఐఎస్ఎఫ్ ఎప్పుడు వచ్చారో ఎక్కడ అడ్డగించారో కూడా అది కూడా మీరు చెప్పాలి, దీనికి మీరు సమాధానం చెప్పకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఒక విపక్ష నేతగా మనం మాట్లాడొచ్చు, ప్రభుత్వాన్ని ఎండగట్టొచ్చు, కానీ అబద్ధాలు మాట్లాడకూడదు. ఇక్కడ అన్ని కెమెరాలు ఉన్నాయి, మిమ్మల్ని ఎవరు అడ్డగించారో చూపించండి అంటూ ఇటు మిగతా బీజేపీ నేతలు కూడా ఖర్గేనైతే అడగడం జరిగింది. మరి బహుశా ఆయనకి బాగా మండినట్లుంది, ఎలా మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఆపరేషన్ సింధూర్ గురించి గత రెండు మూడు రోజులుగా మాట్లాడినటువంటి మాటల్లో ఎటువంటి నిబద్ధత లేకపోవడం, దాంట్లో వీగిపోవడం, ఇప్పుడు అన్ని విధాలుగా కూడా కాంగ్రెస్ని మిగతా ఎవరైతే ఈ కూటమిలో భాగస్వామిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకి పారేస్తున్నారు. మళ్ళా మనకు మాట్లాడడం చేతగానప్పుడు, సమాధానం చెప్పలేనప్పుడు, సరైనటువంటి అవగాహన లేనప్పుడు ఎందుకు రెండు రోజులు మూడు రోజులు పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడండి మాట్లాడండి అన్నారు. చివరికి మాట్లాడేసరికి సరైనటువంటి సమాధానాలు చెప్పలేక ఈరోజు ప్రజల ముందు మనం తలదించుకునే పరిస్థితి వచ్చిందంటూ మిగతా ప్రతిపక్ష నాయకులు అయితే వీళ్ళందరినీ కూడా ఒక విధంగా విమర్శిస్తున్నారు. అయినా సరే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇండి కూటమి పెద్దగా ఏం లేదు, అయినా సరే ఉన్న ఒకటో రెండు పార్టీలు కూడా ఈ విధంగా ప్రశ్నిస్తున్నాయి అన్నమాట.